తిరుమల లడ్డు ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి మాట్లాడడం జరిగింది. అలాగే మిగిలిన మతస్థులతో పోల్చుకుంటే హిందువులు కలిసికట్టుగా ఉండరు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
మీ మతాన్ని మీరు గౌరవించుకోండి ఫస్ట్. ప్రతి Hindu నేర్చుకోవాలి ఇది. తప్పు జరుగుతూ ఉంటే కూర్చొని చేతులు కట్టుకుని మనకెందుకులే అంటే ఇలాగే ఉంటాయి.
ఆయన అన్నారని కాదు, కానీ మనలో మనం ఎంత కలిసికట్టుగా ఉంటున్నామో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. కొన్ని రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్లో ఒక గ్రామంలో పెళ్లి జరుగుతూ ఉంటే పెళ్లి జరపడానికి వచ్చినటువంటి పంతులపై అక్కడ ఉన్నటువంటి యువత దారుణంగా కించపరిచారు. ఆ పంతుల్ని పెళ్లిలో మంత్రాలు చదవనివ్వకుండా అతనిపై కుంకుమ చల్లడం, ఏదో ఒక క్యారీ బ్యాగ్ తీసుకొచ్చి అతని తలపైన పెట్టడం, ఇలా చాలా రకాలుగా అక్కడ ఉన్నటువంటి యువత ఆ పంతుల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. కానీ చుట్టూ ఉన్న పెద్దవాళ్ళు చోద్యం చూసినట్టు చూశారు, కానీ వాళ్ళని ఆపే ప్రయత్నం మాత్రం చేయలేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని మందలించి బయటకు పోండ్రా అని చెప్పి ఒక్క మాట కూడా అనలేదు. పెళ్లి చేయడానికి వచ్చినటువంటి పంతులకి అంత అవమానం జరుగుతూ ఉంటే అంత కలిసికట్టుగా చోద్యం చూసినట్టు చూశారు. తర్వాత ఆ పిల్లల చేత పంతులు గారికి క్షమాపణ చెప్పించడం ఇవన్నీ జరిగాయి. కానీ నిజంగా అక్కడ తప్పు చేసింది ఎవరంటే ఆ పెళ్లిలో ఉన్నటువంటి పెద్దలు. అటువంటి పనులు పిల్లలు చేస్తున్నప్పుడు వచ్చి వాళ్ళని మందలించుకోకుండా చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అయ్యారు. అంటే సాంప్రదాయంగా పెళ్లి చేద్దామని వచ్చిన పంతులకి అవమానం జరుగుతూ ఉంటే చుట్టూ ఉన్న ఏ ఒక్కడు ముందుకొచ్చి దాన్ని ఆపడానికి ప్రయత్నించలేదు. అంత కలిసికట్టుగా ఉన్నాం. ఎంత గొప్ప విషయం కదా ఇది. పోనీ ఈ ఇష్యూ ఏదో పొరపాటున జరిగింది అని చెప్పి పక్కన పెట్టేద్దాం. ప్రతి మతస్థులకి వాళ్ళ వాళ్ళ మత గ్రంథాలు ఉన్నాయి. క్రిస్టియన్స్కి బైబిల్, ముస్లిమ్స్కి ఖురాన్ ఉంది. వాళ్ళ మత గ్రంథాలని ఎంతో గౌరవంగా భావిస్తారు వాళ్ళు. కానీ హిందువులైన మనం మన మత గ్రంథాలని ఎంత మేరకు గౌరవిస్తున్నాం? మనకి మన మత గ్రంథాల్లో ఉన్న విషయాలు ఎలా తెలుస్తాయో తెలుసా? సినిమాలు చూస్తేనే తెలుస్తాయి. రామాయణం లాంటి సినిమా వచ్చినా, లేకపోతే కల్కి లాంటి సినిమా వస్తే అందులో మహాభారతంలోంచి కొన్ని క్యారెక్టర్లు ఏమన్నా చెప్తే అర్జునుడు ఎంత గొప్పవాడు, కర్ణుడు ఎంత గొప్పవాడు, కృష్ణుడు ఈ విధంగా బోధించాడు అని చెప్పి అప్పుడు మనకు తెలుస్తాయి. అంతేగాని ఆ బుక్ తీసి ఎప్పుడన్నా చదివిన దాఖలాలు లేవు. ఈ విషయంలో నేను కూడా పత్తుతున్నాను ఏం చెప్పట్లేదు. నేను కూడా మహాభారతం కానీ రామాయణం కానీ ఈ గ్రంథాలు ఎప్పుడు తీసి చదివిన దాఖలాలు లేవు. కానీ ఇప్పుడు యూట్యూబ్ పుణ్యమా అని చెప్పి కొన్ని పోడ్కాస్ట్ ఛానల్ వచ్చినాయి కదా, మహాభారతం గురించి వాటి గురించి అందులో చెప్పడం జరుగుతుంది. కనీసం అవన్నా వింటున్నాను నేను. ఇంకా కొంతమంది ప్రబుద్ధులు అయితే అసలు ఏ గ్రంథంలో ఏముంటుందో కూడా తెలియదు. అంత కలిసికట్టుగా ఉంటున్నాం మనం. మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవటానికి అంత కలిసికట్టుగా ఉంటున్నాం మనం. అంతేకాదు, ఒకప్పుడు మా ఊళ్ళో Hindu పండుగలు ఏమన్నా వస్తే గనక గుళ్ళన్నీ కిటకిటలాడిపోయి లేడీస్ అందరూ గుళ్ళకి వెళ్ళి పూజలు పునస్కారాలు అని చెప్పి అక్కడే ఉండేవారు. బట్ ఇప్పుడు సిచ్యువేషన్ అంతా మారిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ ఏమన్నా పండుగలు వచ్చినాయి అనుకో, గుళ్ళన్నీ బోసిపోయి కనపడుతున్నాయి. దానికి కారణం ఏంటో తెలుసా? ఒకప్పుడు మా ఊర్లో 100 మందిలో 70 మంది హిందువులు ఉంటే మిగిలిన వాళ్ళు వేరే మతస్థులు ఉండేవారు. కానీ ఇప్పుడు 50 మంది హిందువులు ఉంటే 50 మంది వేరే మతస్థులు ఉన్నారు. అంటే Hindu మతం నుంచి వేరే మతంలోకి కన్వర్ట్ అయిపోయిన వాళ్ళ సంఖ్య ఎంతగా ఉందో ఒకసారి మీరే ఆలోచించండి. కన్వర్షన్ అనేది ఎంత దారుణంగా జరిగిందో రీసెంట్ టైమ్స్ లో ఒకసారి మీరే ఆలోచించండి. మీరు ఎక్కడ ఏ ఊరికి వెళ్ళి ఏ ప్రాంతానికి వెళ్ళి చూసుకున్నా హిందువులు వేరే మతంలోకి కన్వర్ట్ అయిపోయిన వాళ్ళే కనిపిస్తారు. కానీ వేరే మతంలోంచి హిందువులు కన్వర్ట్ అయ్యారు అనే మాట ఎక్కడా ఉండదు.
ఎందుకు హిందువులు మాత్రమే వేరే మతంలోకి కన్వర్ట్ అయిపోతున్నారు? ఎందుకంటే మనం అంత కలిసికట్టుగా ఉంటున్నాం కాబట్టి. మీ ఇంట్లో మీ అన్నో చెల్లో అక్కో తమ్ముడో ఎవరో ఒకళ్ళు వేరే మతంలోకి కన్వర్ట్ అయిపోతూ ఉంటే మీరు ఎందుకు వేరే మతంలోకి కన్వర్ట్ అయిపోతున్నారు అని చెప్పి వాళ్ళని క్వశ్చన్ కూడా అడగరు. అదే వేరే మతస్థుల దగ్గర కనుక ఇదే సిచ్యువేషన్ జరుగుతూ ఉంటే వాళ్ళు ఏం చేస్తారో మీరే ఆలోచించుకోండి ఒకసారి. ఇంకా కొంతమంది మతస్థులు ఎంత దారుణంగా తయారయ్యారంటే పని కట్టుకుని Hindu మతస్థుల్ని వేరే మతంలోకి మార్చడమే పనిగా పెట్టుకున్నారు వాళ్ళు. అంత కలిసికట్టుగా ఆ మతస్థులు పనిచేస్తున్నారు. కానీ మన హిందువులు మాత్రం ఎంత కలిసికట్టుగా ఉన్నామో ఒకసారి మీరే ఆలోచించుకోండి. ఈ కన్వర్షన్ అనేది ఇలాగే జరిగితే కనుక Hindu మతం అనేది కనుమరుగైపోయినా ఆశ్చర్యపోక్కర్లేదు. అసలు మనం ముందుగా ఈ కన్వర్షన్లే ఆపలేకపోతున్నాం, ఇంకా మన సంస్కృతిని ఏం కాపాడుకుంటాం, ఇంకా మన గుళ్ళని ఏం కాపాడుకుంటాం, అసలు సనాతన ధర్మాన్ని ఇంకేం కాపాడుతాం? అసలు మనలో మనం కలిసికట్టుగా లేకపోతే కనుక వీటిపై మనం ఎలా పోరాటం చేయగలుగుతాం? ఒకసారి మీరే ఆలోచించండి.